నమస్తే అండి అందరికీ. శత్రువు సర్వనాశన మంత్రం. హోం కాళికరాళి కపాలధారిణి శత్రువు నాశనే శహ. శత్రువు అనే చోట మన శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి పేరు ఉంటుంది. అలాగే ఈ ఒకటే మంత్రం కాదు, నలభై ఒక్క మంత్రాలతోనే చిల్లంగి చేతబడి భానమతి వంటి విద్యలతో మన శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు తిరిగి గట్టిగా జవాబు చెప్పవచ్చు. మనకు సంసారంలో ఇబ్బంది పెట్టిన వాళ్లకు కానీ, భూమి విషయంలో, ఇంటి విషయంలో, పంట పొలాల విషయంలో ఎక్కడైనా ఇబ్బంది పెట్టిన వాళ్లకు మనం తిరిగి జవాబు చెప్పవచ్చు. అలాగే మీకు ఎలాంటి సమస్యలున్నా సరే మన దగ్గర ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. అలాగే మన శత్రువు యొక్క ఫోటో పేర్లు ఉంటే చాలండి, మనకు ఎంతలా వాళ్ళు హాలింతలు పెట్టారో, భార్యాభర్తల మధ్యన గొడవలు పెట్టారో, మనకు ఇంట్లో ఒంట్లో ఎలాంటి సమస్యలైనా వాళ్ళ వల్లనే వస్తున్నదంటే వాళ్లకు మనం తిరిగి గట్టిగా జవాబు చెప్పవచ్చండి. మీకు ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే మన దగ్గర ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. ఎంత కొమ్ములు తిరిగిన వాళ్ళున్నా సరే, ఎంత మొండి వాళ్ళున్నా సరే కానీ వాళ్లకు ఖచ్చితంగా పరిష్కారం అనేది మన దగ్గర ఉంటుంది. మీకు ఏమైనా సమస్యలు ఉంటే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి ఫోన్ చేయండి.